మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన జగిత్యాల టౌన్ పోలీస్ ఎఫర్ట్ వల్ల మనం నిన్న ఒక ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్రాపర్టీ అఫెండర్ పట్టుకున్నాం. వాళ్ళ పేరు బక్కా శెట్టి కుమరయ్య అలియాస్ రెగుల అజయ్ కుమార్. వాళ్ళ వయసు 53. వాళ్ళు నివాస స్థలం Mancherial district and native of Malyal. ఇంతకు ముందు వాళ్ళు 25 ప్రాపర్టీ అఫెండర్ లో ఇన్వాల్వ్ ఉన్నారు. ఇంకా వాళ్ళు జైల్లో కూడా ఈ ప్రాపర్టీ అఫెండర్ లో వెళ్ళారు. మొన్న 15 ఫిబ్రవరి 2025 లో కరీంనగర్ జైలు నుంచి రిలీజ్ అయ్యి ఈ 7 crimes Jagtial town and Kodimial limit లో చేశారు. అయినాక తర్వాత మనం ఇన్ఫర్మేషన్ పెట్టాం. ఆ ఇన్ఫర్మేషన్ నిన్న మనకి ఇచ్చింది. మనం అక్కడ వెహికల్ జైలు పెట్టి వాళ్ళకి పట్టుకున్నాం. సో వాళ్ళ దగ్గర మనకి 28.6 తులా worth 25 lakh gold ornament recover అయింది. అండ్ వాళ్ళ ఎమో బేసిక్లీ వాళ్ళు చాలా తాగి ఇచ్చి అక్కడ ఎక్కడైనా వాళ్ళు ప్లాన్ చేస్తారు. ఆ ఇల్లు దగ్గర ఉన్న అవైలబుల్ ఐటమ్స్ లాక్ బ్రేక్ చేసి దొంగతనం చేస్తారు. సో మన దగ్గర జగిత్యాల జిల్లాలో ఇట్లాంటి ప్రాపర్టీ అఫెన్స్ కి ప్రివెంట్ చేయడానికి కూడా మనం చాలా రాత్రి ఎస్పెషల్లీ మనం చాలా పెట్రోలింగ్ పెడుతున్నాం. మన పోలీస్ వాళ్ళు అన్ని మండలాల్లో ప్రెజెంట్ ఉంటారు. ఎస్పెషల్లీ ఇది మన బ్లాక్ స్పాట్స్ ఏదైనా ఉంటాయి, ఎక్కడైనా ఎక్కువ ఈ ప్రాపర్టీ అఫెన్స్ ఛాన్స్ ఎక్కువ ఉంటాయి, అక్కడ మనం పెట్టున్నాం. ఇంకా సీసీటీవీస్ కూడా మనం చాలా ప్లేసెస్ లో పెట్టుకున్నాం. So one request and appeal అందరికీ, జగిత్యాల పీపుల్స్ కూడా మీ మీడియా మాధ్యమంతో వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు ఈ సమ్మర్ వెకేషన్ వస్తుంది. సో చాలా మంది వాళ్ళు హాలిడేస్ కి వెళ్తారు, వాళ్ళ ఫ్యామిలీ దగ్గర వెళ్తారు, వాళ్ళ కుటుంబం వేరే ప్లేస్ ఉన్న వాళ్ళకి వెళ్తారు. సో ఎప్పుడైనా ఈ ఇల్లు వదిలేసి పోతే చాలు, వాళ్ళ ఆర్నమెంట్స్, వాళ్ళ వాల్యుయబుల్స్ సెక్యూర్ ప్లేస్ లో పెట్టి వెళ్ళాలి. ఇంకా ఒకటి ఈ మన రూరల్ ఏరియాలో ఎస్పెషల్లీ ఈ కూలర్ సౌండ్ తోని అండ్ ఏసీ సౌండ్ తోని కూడా ఎప్పుడైనా లాక్ బ్రేక్ టైప్ ఆఫ్ పరిస్థితి వస్తే వాళ్ళు ఏం పెట్టడానికి ఉండదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు కొంచెం అలర్ట్ గా ఉన్నారు.